హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. ఈరోజు నేను చాలా సింపుల్గా ఉక్సులు ఎలా వేయాలో చెప్తాను. కొంతమందికి ఉక్సులు వేసినప్పుడు ఏంటంటే లూజ్గా లూజ్గా రావడం కానీ కుచ్చు కుచ్చుగా రావడం కానీ ఉంటుంది. అలా లేకుండా చాలా నీట్గా ఫినిషింగ్ బాగా ఉండాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఎలా వేయాలో చెప్తాను. మామూలుగా నార్మల్గా ఉక్సుని ఇలా తీసుకొని ఇక్కడ ఎడ్జెస్ ఉంటుంది కదా, దానికి కొంచెం కింద పెట్టుకొని ఇలా పట్టుకోవాలి. ఇలా ఇలా కదలకుండా ఇలా పట్టుకోవాలి. అప్పుడే మనకి నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇలా ఇలా జరపడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ నీట్గా రాదు. సో ఇలా పెట్టుకొని ఇలా ఇలా ప్రెస్ చేసి ఇప్పుడు దారంని రెండు ఫోల్డ్స్ అంటే రెండు ఫోల్డ్స్ వేసుకొని ఇక్కడి నుంచి ఇలా పట్టుకొని ఇలా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ఎడ్జెస్ దగ్గర ఇలా నాట్ వేయాలి. నాట్ కూడా ఎలా వేయాలి, ఇలా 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 పెట్టి ఇప్పుడు ఏ థ్రెడ్ అయితే మనం తీసామో ఆ థ్రెడ్ని ఈ చేతి కింద ఇలా పట్టుకొని ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా పెట్టి, ఇది ఉంది కదా, ఇక్కడ ఇక్కడ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ లోపల నుండి ఇలా నాట్ వేయాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మళ్ళీ వేస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ నాట్ వేసి ఇలా ఇలా నాట్ వేసి మళ్ళీ ఇక్కడ పట్టుకొని ఇక్కడ ఉంది కదా థ్రెడ్, కొంచెం థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ని ఇలా. ఇప్పుడు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఇలా కుచ్చేస్తారు, రాగానే ఇలా లాగేస్తారు. లాగడం వల్ల ఇక్కడ నాటు పడదు. నాటు పడినప్పుడు ఏంటంటే ఫినిషింగ్ నీట్గా రాదు. మళ్ళీ చెప్తాను చూడండి. ఇక్కడ ఇలా ఇలా కుచ్చి ఇలా లాగి కొంచెం థ్రెడ్ ఉండనివ్వండి. ఇక్కడ ఇక్కడ కొంచెం థ్రెడ్ ఉండనిచ్చిన తర్వాత ఇందులో నుండి ఇలా ఇలా నీడిల్ని ఇలా లాగేస్తే సరిపోతుంది. సో అలా అన్నీ కూడా ఇప్పుడు ఈ ఎడ్జెస్కి ఒక 4-5 నాట్స్ వేసామనుకోండి, ఇక్కడ ఇక్కడ 4-5 నాట్స్ వేసామనుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ ఫినిష్ అయింది కదా, ఇప్పుడు ఈ కార్నర్ తీసుకోవాలి. సేమ్ ఇలానే ఇప్పుడు ఈ కార్నర్కి మనం ఎలా నాట్స్ వేసామో అలానే ఈ కార్నర్ కూడా ఇలానే గుచ్చి కొంచెం థ్రెడ్ ఉండిచ్చి అందులో నుండి నీడిల్ ఇలా లాగేయాలి. అలానే ఇలా అటు సైడ్ కార్నర్కి 4-5 నాట్స్ ఎలా వేసామో ఇటు సైడ్ కార్నర్కి కూడా 4-5 నాట్స్ అలానే వేయాలి. అలా వేసినప్పుడే నీట్ ఫినిషింగ్ ఉంటుంది, కుచ్చులు కుచ్చులు రాకుండా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వేసేస్తాను నేను, వేసేసాను కదా. ఇప్పుడు మెయిన్ అనమాట, మనకి ఇక్కడ ఇలానే గుచ్చేసి ఇక్కడే నాట్ వేసామనుకోండి, ఇక్కడ కార్నర్కి ఇక్కడే నాట్ వేసాము ఇలానే అనుకోండి, ఇలా ఇలా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ గ్రిప్ ఉండదు, గ్రిప్ ఉండదు. అలా లేకుండా నా మెథడ్లో ఉక్సు వేయాలంటే ఇప్పుడు చూడండి, గ్రిప్ ఉండాలి అంటే ఇలా పట్టుకొని ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ ఎడ్జెస్ దగ్గర ఇలా బ్లౌజు ఫ్రంట్ సైడ్కి సూది గుచ్చేసేయండి. సూది గుచ్చేసేయండి అంటే ఎలాగా, ఇలా ఫ్రంట్ సైడ్ ఇది ఇలా గుచ్చేసి మళ్ళీ ఇదే సూదిని ఇదే థ్రెడ్ని ఇలా లోపలికి ఏ హుక్స్ అయితే మనం కడుతున్నాం కదా, ఇలా back side blouse back side అలా లాగేసేయండి. లాగిన తర్వాత హుక్స్కుంటుంది కదా ఇక్కడ కార్నరు, ఈ కార్నర్ లోపల నుండి థ్రెడ్ను ఇలా లాగేసేయండి. ఇలా లాగి ఇప్పుడు నాట్ వేయండి, పర్ఫెక్ట్గా కదలకుండా ఉంటుంది. మనకి అటు ఇటు జరగడం అనేది అట్లా ఏముండదు, నీట్గా ఉంటుంది. ఈ నాట్ కూడా ఎలా వేయాలి, ఇలా 1 2 3, నేనైతే 3 నాట్స్ వేస్తాను చాలా స్ట్రాంగ్గా ఉండేందుకు. ఇప్పుడు ఇక్కడ నాట్స్ వేసాం కదా, దీన్ని ఈ థ్రెడ్ని ఇక్కడ ఇందులో నుండే ఇలా లాగేయాలి, ఈ హుక్స్ నుండే ఇలా లాగేయాలి. మళ్ళీ నాట్ వేస్తాం చూడండి ఒకసారి, ఇలా ఇలా పెట్టేసి సేమ్ ఇలా ఇలా వేసి 1 2 3 3 పెట్టేసి ఈ హుక్స్ లోపల నుండి ఇలా లాగేయడమే. ఇంకోటి వేస్తాను చూడండి బాగా. ఇలా నాటేయడం వల్ల ఏంటంటే అండి నీట్గా ఉంటుంది ఫినిషింగ్, స్ట్రాంగ్గా ఉంటుంది. నీకు అలా ఇలా జరగడము ఊడిపోవడం అట్లాంటిది ఏమి ఉండదు. ఇలా ఇలా చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. నీకు ఇలా ఇలా జరగడం కానీ ఇప్పుడు ఏమి ఉండదు. ఎందుకు ఇక్కడ ఫ్రంట్ సైడ్ మనం నాట్ వేసాం కదా, ఆ నాట్ ఇలా చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ ఆన్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా చేరుతుంది. Please subscribe my channel.